Pawan కళ్యాణ్ మంచితనం అయితే అంతా ఇంతా కాదు, ఒక నిజాయితీకి నిలువుటద్దం Pawan కళ్యాణ్ గారు. ఇందులో మాత్రం ఎటువంటి సందేహం అవసరం లేదు. ఆయనకేదో రాజకీయాల్లోకి వచ్చేసి కోట్లు కోట్లు సంపాదించేసుకొని వెనకేసుకోవాలి, తినేయాలని అయితే ఆయనకు ఉండదు. ఎందుకంటే ఆయన చూడని డబ్బు కాదు, ఆయన చూడని కోట్లు కాదు, ఆయన సంపాదించలేని కోట్లు కాదు. ఆయన తలుచుకుంటే ఏడాదిలో ఒక పది సినిమాలు తీసి అద్భుతంగా సంపాదించగలుగుతారు. ఆ శక్తి సామర్థ్యాలు కూడా ఉన్నాయి, ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. కానీ ఏదో మంచి చేయాలని రాజకీయాల్లోకి వచ్చారు, ప్రజల కోసం, లేదంటే Jagan కి వ్యతిరేకంగా ఆయన గద్దె దించాలనో ఈసారి గట్టిగా పూనుకున్నారు. ఆయన ఒక బలమైన నిర్ణయం తీసుకుని వచ్చారు. ఆ మంచితనాన్ని మిగిలిన పార్టీలు క్యాష్ చేసుకోవాలనుకుంటున్నాయా, ఒక టీడీపీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ? ఇప్పుడు ఇదే ప్రశ్న రేజ్ అవుతుంది. ఎందుకంటే ఒక నిజాయితీ పరుడైన రాజకీయ నాయకుడు ఎక్కువ కాలం నిలబడలేడు రాజకీయాల్లో. ఖచ్చితంగా కుట్రలు కుతంత్రాలు చేయగలిగినోడే ఎక్కువ రోజులు నిలబలు నిలబడగలుగుతాడు. అంటే కుట్రలు కుతంత్రాలు చేసని కాదు, అలాగా వాటిని పసిగట్టగలిగితే ప్రత్యర్థి చేసే కుట్రలు కుతంత్రాల నుంచి తప్పించుకునే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. లేదు అంటే కనుక Pawan కళ్యాణ్ గారి లాగా ఇంకా తల వంచుకొని తల దించుకొని వెళ్ళిపోతానంటే, వాళ్ళకి లొంగిపోతానంటే అవతల వాళ్ళు లొంగ తీసుకుని ఒక ఆట ఆడిస్తారు. ఇప్పుడు Pawan కళ్యాణ్ విషయంలో టీడీపీ అదే చేస్తుందా అనే డౌట్ రేజ్ అవుతుంది. ఇప్పుడు రేపొద్దున నిజంగా ఆయనకి అసెంబ్లీ స్థానం కూడా ఇవ్వకుండా ఏ పార్లమెంటు స్థానానికో పంపిస్తే ఖచ్చితంగా ఆయన మంచితనాన్ని వాళ్ళు చేతకానితనంగా తీసుకొని ఒక రాజకీయ నాయకుడి భవిష్యత్తుని ఆంధ్రప్రదేశ్లో ఒక ఆల్టర్నేటివ్ కాబోయే ఒక రాజకీయ పార్టీని తొంగలోకి తొక్కేసే ప్రయత్నం ఒక రాజకీయ వ్యూహంతో, రాజకీయ చాణక్యంతో చేసింది అని అనుకోవాలి. అది ఏ పార్టీ అయినా అందరికీ తెలిసే ఏ పార్టీ అది రేపొద్దున తెలుస్తుంది. కాకపోతే ఇప్పుడు కలిసి ఉన్నారు కాబట్టి ఈ మాటలను వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. మనసులో అంగీకరించినా పైకి అంగీకరించరు.